గబగబా తినకూడదు. నేను ఆరు బయట ఇక్కడ చూడండి, మీ తాతలందరూ బయటికి పోతారు దొడ్డికి, పోవద్దని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు అక్కడ పోయేస్తారు, దాని మీద ఈగలు వస్తాయి, మళ్ళీ ఊర్లోకి వచ్చి అందరికీ జబ్బులు వస్తాయి కదా, ఈగలు తెస్తాయి కదా. అయితే నాకు బాగా జలుబు చేసింది, దగ్గు వస్తుంది, చీమిడి వస్తుంది, ఏం చేయాలి అది? ఏ టీచర్ లేదు ఏం లేదు అని ఉయ్యాలి ఇక్కడ, లేకపోతే సందులో ఊస్తా ఏమవుతుందో చూస్తుందా టీచర్? ఎవ్వరు చూస్తలే అని ఉయ్యాలా? ఉయ్యకూడదు, ఎందుకంటే దాంట్లో బ్యాక్టీరియా ఉంటుంది కదా, అది మళ్ళీ ఇంకొకరికి వస్తుంది. అందుకోసము ఉమ్ము ఊసేటప్పుడు, దగ్గు వచ్చినప్పుడు, చీమిడి వచ్చినప్పుడు ఎక్కడ చీదాలి? ఎవ్వరు తిరగని ప్లేస్లోనూ చెత్త దగ్గర, లేకుంటే ఒక సింక్ అంటే నీళ్లు పారుతూ ఉంటాయి, కాలువ పారే దాంట్లో చీదాలి. చీదప్పుడు చేతులు కడుక్కోవాలి, ఉమ్మాలి. ఉమ్మొస్తే ఉమ్మేసేయాలి అక్కడ, లేకపోతే చీమిడి వస్తే కూడా అక్కడే చీది చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. అర్థమైందా? ఎక్కడ పడితే అక్కడ ఉమ్మకూడదు. మీరు సరైనటువంటి నిద్ర చూసారా? నిద్ర టైం, నిద్ర టైం ఏంటి? మీరు పది గంటలు పడుకుంటే తెల్లారు ఐదు గంటలు, మీకు మధ్యలో ఆరు గంటలు నిద్రపోవాలి. రాత్రి పది గంటల నుంచి లెక్కై పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఏడు గంటలు నిద్రపోతారు. మా అనుకుంటే ఆరు గంటల దాకా నిద్రపోయి ఎనిమిది గంటలు, ఆరు లేక ఎనిమిది గంటల కన్నా ఎక్కువ నిద్రపోయాడు అనుకో, వాడు సోమారి, ఏమి రావు. అర్థమైందా? మీకు మధ్యలో గ్యాప్ ఎంత ఉండాలి? ఆరు గంటలు లేక ఎనిమిది గంటలే నిద్రపోవాలి మీ పిల్లలు. అర్థమైందా? అది చూడండి, ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలే నిద్రపోవాలి. దగ్గు తుమ్ము వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్పాం కదా ఇందాక, కర్చీఫ్ కానీ చెయ్యి కానీ అడ్డు పెట్టుకోవాలి. వారానికి ఒకసారి గోళ్ళు కత్తిరించుకోమని చెప్పాం కదా ఇక్కడ. అయితే ఇక్కడ మన చుట్టుపక్కల చెత్త చెదారం ఉంటుంది. చెత్త చెదారం ఉన్నప్పుడు వాళ్ళ గద రోగాలు వచ్చేది మనకు వస్తున్నాయి వాళ్ళు అని అనుకోకూడదు. మన వాడకట్టు మొత్తం కూడా శుభ్రంగా చెత్త లేకుండా చూసుకోవాలి. కంట్లో మీరు ఆడుకునేటప్పుడు ఆడేటప్పుడు దుమ్ము పడుతుంది. దుమ్ము పడ్డప్పుడు ఏం చేయాలి? ఒక గ్లాసు నిండా నీళ్ళు తీసుకొని కన్ను దగ్గర పెట్టుకుని రెప్పలు కొట్టాలి. అప్పుడు ఏదైనా తేలికపాటు ఉంటే నీళ్ళలోకి వస్తుంది. లేదు అనుకో ఇంకా నొప్పి పుడితే కన్ను నమ నలపకూడదు. నలవకుండా ఎక్కడ పోయి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే కన్నుతో కూడింది, కన్ను కారిపోతుంది కూడా. అందుకోసం గుడ్డు ఇటు ఏదన్నా ఎఫెక్ట్ ఉంటుంది లోపల, అందుకోసం నలపమాకండి, ఓకేనా? ఇదిగో అయితే ఈగ వలన వచ్చేటువంటి వ్యాధులు. ఈగ ఏం చేస్తుంది?